రాష్ట్రంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, న్యాయ నిపుణులు, జర్నలిస్టులు, చిన్నపాటి నాయకులు ఇలా ఒక స్థాయి ఉన్న ఎవరిని కదిపినా తమను ఎవరో వెంటాడుతున్నారనే భయం, ఫోన్ ట్యాప్ చేస్తున్నారనే వణుకు. నలుగురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఎక్కడైనా కలిసినా స్వేచ్ఛగా మాట్లాడుకోలేని పరిస్థితులు నెలకొన్నాయి. పోనీ ఇంటికెళ్లాక ఫోన్ చేసైనా మాట్లాడదామంటే తమ మాటల్ని ఎవరు వింటున్నారో అనే కలవరపడుతున్నారు. సామాజిక మాధ్యమాల్లో విమర్శనాత్మక పోస్టులు పెడితేనే అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్న సర్కార్ మొబైల్ ఫోన్లోనూ స్వేచ్ఛగా మాట్లాడుకోలేని పరిస్థితుల్లోకి నెట్టిందనే ఆందోళన వివిధ వర్గాల వారిని అనుక్షణం వెంటాడుతోంది. అందుకే చాలా మంది నోరు కట్టేసుకోవడమే మంచిదనే నియమం పాటిస్తున్నారు. రాష్ట్రంలో ట్యాపింగ్కు తమ పరాభేదం లేదనే పరిస్థితి నెలకొంది. చాలా మంది అధికారులు, నేతలైతే ఐదేళ్లుగా సాధారణ కాల్స్ చేయడం అనే మాటే మర్చిపోయారు. మెసేజెస్ కూడా చేయటం లేదు. వాట్సాప్, సిగ్నల్, ఫేస్ టైమ్ యాప్లు ఉపయోగిస్తున్నారు. ప్రభుత్వ అధికారుల్లో తొంభై శాతం మంది ఎవరితో ఫోన్లో మాట్లాడాలన్నా వణికిపోతున్నారు. ఇద్దరు వ్యక్తులు ఏం మాట్లాడుకున్నారో తెలియాలంటే అందులో ఒక్కరి ఫోన్ ట్యాప్ చేసినా సరిపోతుంది. కొందరు నేతల విషయంలో ఇదే జరిగింది. మొబైల్కు లింక్ పంపి దాన్ని క్లిక్ చేయించేలా చూడడం ద్వారా ఫోన్ ట్రాక్ చేస్తున్నారు. ఒకసారి ట్రాకింగ్ మొదలయ్యాక మైక్రోఫోన్ నిరంతరం పని చేస్తూనే ఉంటుంది. సంబంధిత వ్యక్తి ఫోన్లోనే కాకుండా దాన్ని పక్కన పెట్టుకుని ఎప్పుడు ఎవరితో ఏం మాట్లాడినా అవన్నీ రికార్డ్ అవుతూనే ఉంటాయి. అధికార పార్టీకి చెందిన ఒక సీనియర్ రాజకీయ నేత తనతో మాట్లాడేందుకు ఎవరొచ్చినా వారి మొబైల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాల్ని స్విచ్ ఆఫ్ చేయిస్తారు. అయినా వాటిలోని మైక్రోఫోన్లు రికార్డు చేస్తాయనే భయంతో వాటిని దూరంగా మరో గదిలో పెట్టిస్తారు. తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేస్తారు. సొంత పార్టీ పాలనలోనే ఫోన్ ట్యాపింగ్ భయం ఆయన్ని అంతగా వెంటాడుతోంది. ఎవరు ఫోన్ చేసినా స్పందిస్తారనే పేరున్న ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి కూడా వైకాపా ఏలుబడిలో సాధారణ కాల్స్ మాట్లాడడమే మానేశారు. తప్పదు అనుకుంటే వాట్సాప్లోనే మాట్లాడేవారు. అది సురక్షితం కాదని తోటి అధికారులు చెప్పడంతో తరువాత టెలిగ్రామ్కు మారారు. ఇప్పుడు సిగ్నల్ యాప్ ద్వారా మాట్లాడుతున్నారు. ఐఫోన్ ఉన్న వారితో మాత్రం ఫేస్ టైంలో కాల్స్ చేస్తున్నారు. సచివాలయంలో ఒక ఐఏఎస్ అధికారి ఛాంబర్లోకి వెళ్లాలంటే ఫోన్ బయటే వదిలేసి వెళ్లాలి. మరో ఐఏఎస్ అధికారి అయితే తన దగ్గరకొచ్చేవాళ్లు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేందాకా ఊరుకోరు. కీలకమైన విషయాలేవైనా మాట్లాడాల్సొస్తే తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేస్తారు.
అప్పుడుగాని ప్రశాంతంగా మాట్లాడలేరు. వాట్సాప్ కాల్ అయితే నిమిషం మాట్లాడగానే కట్ చేస్తారు. నిమిషం దాటితే ట్యాపింగ్కు అవకాశం ఉంటుందనేది ఆయన అనుమానం. ఇక ప్రభుత్వానికి వ్యతిరేకంగా పత్రికల్లో ఏదైనా ప్రతికూల వార్త వచ్చిందంటే చాలు, ఆ రోజు సంబంధిత కార్యాలయ అధికారులకు వణుకే. ఉదయం ఏడు గంటల్లోపే సీఎం కార్యాలయం నుంచి ఫోన్ వస్తుంది. సంబంధిత విలేకరి కార్యాలయానికొచ్చి ఎవర్ని కలిశారో ఆరా తీస్తారు. లేదంటే ఆయనతో ఎవరెవరు ఫోన్లో మాట్లాడారో తెలుసుకునేందుకు అక్కడి ఉన్నతాధికారులే ప్రయత్నిస్తారు. ఆ వెంటనే ఉన్నతాధికారి దగ్గరకు వెళ్లి ఫలానా విలేఖరి ఫోన్ చేశాడని, తాము ఎలాంటి సమాచారమూ ఇవ్వలేదని వివరణ ఇచ్చుకుంటారు. నాలుగేళ్లుగా ప్రభుత్వ కార్యాలయాల్లో అధిక శాతం ఉద్యోగులు ఇలాంటి భయాందోళనల మధ్యే విధులు నిర్వహిస్తున్నారంటే ఎంతలా వెంటాడుతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఉపాధ్యాయ యూనియన్ల నుంచి అంగన్వాడీ సంఘాల నేతల వరకు, హామీ నెరవేర్చాలని కోరే నిరుద్యోగుల సంఘం ప్రతినిధులు మొదలు చేసిన పనులకు బిల్లులు ఇవ్వమని కోరే గుత్తేదారుల సంఘం వరకు అందరిలోనూ ట్యాపింగ్ భయమే. ఎవరితోనైనా మాట్లాడితే చాలు గంటల వ్యవధిలోనే పోలీసులు వారి ఇళ్ల వద్ద నిఘా పెడుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ చెయ్యకపోతే తాము మాట్లాడిన వాళ్ల ఇళ్ల వద్దకే పోలీసుల్ని ఎలా పంపగలరు అన్నది యూనియన్ నాయకుల ప్రశ్న. ఫోన్ ట్యాపింగ్ నుంచి తప్పించుకునేందుకు కొందరు నేతలు, అధికారులు పడరాని పాట్లు పడుతున్నారు. తమ ఫోన్లను తరచూ ఫార్మాట్ చేయిస్తున్నారు. ఏ లింకు పంపి ఏ బగ్ను ఇన్స్టాల్ చేశారో తెలియక నెలకోసారి ఫోన్లోని మొత్తం సమాచారాన్ని డిలీట్ చేయిస్తున్నారు. కొందరు అధికారులు తాము పెట్టిన మెసేజ్లు కొంత సమయం తర్వాత డిలీట్ అయ్యేలా ఆప్షన్ పెట్టుకుంటున్నారు. రాజకీయ నేతల్లో చాలా మంది తాము ఎక్కడున్నామో తెలియకుండా ఫోన్ లొకేషన్ను ఆపేస్తున్నారు. ఆర్థికంగా ఇబ్బంది లేని కొందరు రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులైతే నెలకో ఫోన్ మార్చేస్తున్నారు. కొందరైతే బంధువుల పేర్లతో మరో నెంబరు తీసుకుని దాని ద్వారా మాట్లాడుతున్నారు. వైకాపా ప్రభుత్వం ఇంటెలిజెన్స్లో వివిధ విభాగాల్ని ఏర్పాటు చేయడం ద్వారా ఎవరి ఫోన్ అయినా ట్యాప్ చేసేంత సాంకేతికత సమకూర్చుకుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. తెలంగాణలో ఎస్ఐబి విభాగంలో పనిచేసిన డీఎస్పీ ప్రణీత్రావు అరెస్టు వ్యవహారం ఇప్పుడు ఏపీలోనూ చర్చనీయాంశమైంది. అక్కడ శాసనసభ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజే తన ఆధీనంలోని పదిహేడు కంప్యూటర్లలో సమాచారాన్ని తొలగించి హార్డ్ డిస్క్లను ఆయన ధ్వంసం చేశారు. అధికార పార్టీ నేతలే ఆయన ద్వారా తమకు వ్యతిరేకులైన వారి ఫోన్లను ట్యాప్ చేయించారని, ప్రభుత్వం మారడంతో అవన్నీ బయటకొస్తాయనే భయంతోనే ఇలా చేశారనే ఆరోపణలు ఆయనపై ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అంతకు మించిన భయాలు అన్ని వర్గాలను వెంటాడుతున్నాయి.